మున్సిపల్ కమిషనర్ గారితో అలానే ఈఎఫ్డీసీ నలభై ఏడు కోట్ల టెండర్స్ మీద కంట్రాక్టర్లతో వర్క్స్ ఎందుకు లేట్ అవుతున్నాయి ఎందుకంటే నిధులు వచ్చింది టెండర్స్ అయిపోయినాయి అగ్రిమెంట్స్ అయిపోయినాయి అవన్నింటి మీద సమీక్ష చేయడం జరిగింది అట్లనే ఆరుమూరు పట్టణంలో ఉన్న వార్డ్ ఆఫీసర్ అందరూ ఆరుమూరు ప్రజలు ఏ సమస్యలు ఎదుర్కొంటున్నారు డ్రైనేజ్ కావచ్చు కొన్ని ఈ పిచ్చి కుక్కల బిడద కావచ్చు స్ట్రీట్ లైట్స్ కావచ్చు పార్క్స్ కావచ్చు వాళ్ళకున్న సమస్యలు అన్ని వాళ్ళ దృష్టికి వచ్చినాయని సమీక్ష చేయడం జరిగింది ఈ కాంట్రాక్టర్లు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది వీలైనంత తొందరలో మొత్తం నలభై ఏడు కోట్ల ప్రాజెక్ట్స్ రోడ్స్ కంట్రాక్టర్ స్ట్రిక్ట్ గా ఆదేశాలు ఇవ్వడం జరిగింది వీలైనంత తొందరలో క్వాలిటీ అండ్ టైం ఫ్రేమ్ లో కంప్లీట్ చేయాలని ముఖ్యంగా నలభై ఏడు కోట్లంటే మాక్సిమం రోడ్స్ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది అలానే నలభై మూడు కోట్లతో ఏదైతే అమృత స్కీమ్ ఉందో కంట్రాక్టర్ సమస్య ఉంది దాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలి ఎందుకంటే ఆ కాంట్రాక్టర్స్ సబ్ కాంట్రాక్టర్స్ సరైన సమయం కష్టలేరు తొమ్మిది ట్యాంకులు కట్టించాలి రెండు వేల యాభై రెండు వరకు సరిపోయే వాటర్ ఆర్మో ఇంకా రౌడీజం గంజాయి మీద రివ్యూ చేయడం జరిగింది ఇంకా మిగతా కొన్ని అవకతవకల మీద కూడా రివ్యూ చేయడం జరిగింది సామాన్య ప్రజలకు ఏదైతే ఉన్నదో చిన్న చిన్న సమస్యలని డైరెక్ట్ అధికారులకు చెప్పడం జరిగింది వంద నుంచి వంద యాభై గజాలు ఏదైతే మధ్య తరగతి వాళ్ళు ఇల్లు కట్టుకుంటారో పేదవాళ్ళు ఇల్లు కట్టుకుంటారో వాళ్ళని ఎటువంటి ఇబ్బందులు పెట్టద్దు ఆరుమూర్లో ఒక మూడు అడుగులు రెండు అడుగులు సెడ్ బ్యాక్ లో చిన్న చిన్న చూసి చూనట్టు ఎందుకంటే పేదవాళ్ళు వాళ్ళ జీవితం అంతా సంపాదించుకొని కట్టుకుని ఒక చిన్న ఇంట్లో కూడా అధికారులు ఇబ్బందులు పెట్టకూడదని చెప్పడం జరిగింది ఇంకా ఆరుమూర్లో ఏవైతే ప్రధాన సమస్యలు ఉన్నాయో మళ్ళీ రాబోయే రోజుల్లో జరిగే ఆరుమూరు ఇంటిగ్రేటెడ్ స్కూల్ కావచ్చు లేదు ఇప్పుడు ఏటీసీ కూడా స్టార్ట్ అవుతుంది నలభై ఐదు కోట్ల సాంక్షన్ అయింది ఇవన్నీ సమీక్ష చేయడం జరిగింది ముఖ్యంగా ఆరు మూరు ప్రశాంతంగా ఉండాలని కోరుకోవాలి అందరూ ఎందుకంటే గతంలో పది సంవత్సరాలు నరకయాతను అనుభవించిన ప్రాంతం కాబట్టి ప్రజలకు కూడా చెప్తున్నాను మీ దృష్టికి ఏదొచ్చినా కానీ నా దృష్టికి తీసుకురండి ఏదన్నా అవినీతి అక్రమాలు ప్రౌడిజం బెదిరింపులు అక్కడక్కడ చిన్న చిన్నగా చీకటి సందులలో అధికార పార్టీ ముసుగులో ఆగడాలు చేస్తున్న కొందరికి ఏ రకంగా చెక్కు పెట్టాలో ఆ రకంగా చెక్కు పెడతాం ఒకవేళ అదృష్టం మంచుకుని కొన్ని రోజులలో ఉన్నా గాని తర్వాత రోజులలో ఈ ఆరుమూర్కి వెళ్ళి తడిపార్ అంటే ఆరుమూర్కు రాకుండా బహిష్కరిస్తాం ఈ విధవాళ్ళని కాబట్టి ప్రజలు నిశ్చింతంగా ఉండండి ధైర్యంగా ఉండండి అభివృద్ధి చెందిన ఆరుమూర్లు